పెన్షన్ల వస్తే మా ప్రభుత్వం ఉన్న నాటికి అంటే ఎలక్షన్ కోడ్ వచ్చే నాటికి ఎలక్షన్ కోడ్ వచ్చే నాటికి మా ప్రభుత్వం ఉన్న నాటికి ఏకంగా అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల డెబ్ ఏడు ముప్పై నాలుగు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు పెన్షన్లు మా హయాంలో మేము ఇస్తా ఉంటే మా హయాంలో ఇస్తా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పాలన వచ్చేసరికి ఏకంగా అరవై రెండు లక్షల పది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పడిపోయి చంద్రబాబు నాయుడు గారి పది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు పెన్షన్ల నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చే నాటికి ఉన్న పెన్షన్ల దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ నెల డిస్ట్రిబ్యూట్ చేసిన పెన్షన్లు ఎంత అని చెప్పి చూస్తే అరవై రెండు లక్షల పది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది పెన్షన్లకు పడిపోయింది కొత్తగా ఒక్క పెన్షన్ అనేది యాడ్ కాల ఉన్న పెన్షన్లన్నీ కూడా తగ్గించుకుంటూ పోతా ఉన్నారు దాదాపుగా కంటికి కనిపిస్తా ఉంది దాదాపుగా నాలుగు లక్షలు పెన్షన్లు తగ్గినట్టుగా ఈ సంవత్సరం బడ్జెట్ చూస్తే మామూలుగా పెన్షన్లకు ముప్పై రెండు వేల కోట్లు ఖర్చు చేయాలి అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు లెక్కన బడ్జెట్ ఈ సంవత్సరం చూస్తే ఇరవై ఏడు వేల కోట్లు కృషాడా ఈ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు మిందన లేకపోతే అరవై రెండు లక్షల పదివేల అరవై రెండు మిందన ఈ ముప్పై రెండు వేల కోట్లు ఐదు వేల కోట్లు తగ్గింపు పెన్షన్లు ఏదైనా పెరగాల్సింది పోయి ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం నుంచి నెక్స్ట్ ఇయర్ కు పెరగాలి పెరగాల్సింది పోయి బడ్జెట్ అలొకేషన్ తగ్గుదల కనిపిస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారు తను చెప్పిన తర ఆరు సూపర్ సిక్స్ లు సూపర్ సెవెన్లు కాస్త పక్కన పెడితే మిగిలిన నూట నలభై మూడు హామీల పరిస్థితి ఏమిటి అందులో మచ్చుకు కొన్ని చెప్తా వాటి పరిస్థితి ఏమిటి అన్నదానికి కూడా కొద్ది గొప్ప ప్రజలకు కూడా కొత్త గొప్ప తెలిసి ఉండాలి కాబట్టి బీసీ ఎస్ మైనారిటీలకు యాభై ఏళ్ళకి పెన్షన్ కట్టు వాలంటీర్లకు పదివేల జీతం పదివేలకి దేవుడు అడుగు వాలంటీరే కట్టు పెళ్లి కానుక లక్ష కట్టు పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గింపు అన్నాడు సమాచారం దాటింది పది నెలలు అయిపోయింది ఈ సంవత్సరం కొత్త బడ్జెట్ తగ్గించే కార్యక్రమాలు ఎక్కడ కనిపించడం చంద్రన్న భీమా అన్నాడు సహజ మరణానికి ఐదు లక్షలు ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షలు అన్నాడు గాలి పోయింది డ్వాక్రా సంఘాలకు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు అన్నాడు వడ్డీ లేని రుణాలు పది లక్షల వరకు కథ దేవుడెరుగు డ్వాక్రా సంఘాలకు వడ్డీ సున్నా వడ్డీకి ఇచ్చే రుణాలు నేను సంవత్సరం తొమ్మిది వందల యాభై కోట్లు పెట్టాడు బడ్జెట్ ఇచ్చింది ఎంత అని చూస్తే బోర్డు సున్నా సున్నా వడ్డీకి ఇచ్చింది బోర్డు సున్నా అక్క చెల్లెమ్మలకు మోసం చేస్తా ఈ సంవత్సరం సున్నా వడ్డీ పథకానికి కేటాయింపులు ఎంత అంటే వంద కోట్లు అంటే ఈ సంవత్సరం కూడా నేను ఇవ్వబోయేది బోర్డు సున్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు సో పది లక్షల దాకా పెంచి సున్నా వడ్డీ ఇచ్చే కదా దేవుడు ఎరువు ఉన్న సున్నా వడ్డీ పథకం పూర్తిగా ఎత్తేసే కార్యక్రమం జరిగింది ఆటో డ్రైవర్లకు టాక్సీ డ్రైవర్లకు హెవీ లైసెన్స్ ఉన్న ప్రతి లారీ టిప్పల్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదహైదు వేల ఆర్థిక సహాయం ఒక జగన్ వాహనమిత్ర ఇస్తున్నాడు కదా నేను కాంపిటీషన్ గా పదహైదు వేలు ఇస్తానని చెప్పి తీసుకొచ్చా ఉన్న వాహనమిత్ర పోయింది పెడతానన్న పదహైదు వేల బిర్యానీ కాస్తా అది మోసంగా తయారైపోయింది ముస్లింలకు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు అన్నాడు ఇలా వడ్డీ లేని రుణాలు ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇంకా ఇలా ఎన్నో ఇలాంటివి ఇంకా ఎన్నో ఆ నూట నలభై మూడు ప్రామిస్లు చూస్తే ఇవి కాక ఈ పెద్ద మంది చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నాడో తెలిసిన ఇది వెరీ ఇంట్రెస్టింగ్ ఇదంతా మీరంతా వినాలి ఈ నూట నలభై మూడు ప్రామిసులు కాక ఇవి కాక చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన ఏమన్నాడో ఒక్కసారి నేను ప్లే చేస్తా ఎన్నికలప్పుడు ఒక్కసారి మీరంతా కూడా బాగా ఇంట్రెస్టింగ్ టాపిక్ చేయమంట మొదట ఆమె ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపో ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకు పోతామని ఇస్తున్నా మన హామీ ఇచ్చాం సూపర్ సిక్స్ చెప్పాం చూస్తే భయం ముందు కథలు ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికి కూడా ఆలోచించాలి ఈ రోజు నేను ఒకటి ఆమె ఇస్తున్నా జగన్మోహన్ రెడ్డి పెట్టిన సమక్షేమ కార్యక్రమాలు ఆగిపోయిన కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నాం చెప్తాం చూస్తే ముందు కదల లేకపోతున్నాం ఈ విషయాలు రాష్ట్ర ప్రజానికి కూడా ఆలోచించాలి చంద్రబాబు నాయుడు అన్న మాటలు ఈ ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్ లేగు నూట నలభై మూడు హామీలు ఇవి కాక జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి హామీనే కొనసాగుతుంది ఇవి కాక ఇంకా మెరుగైన సంక్షేమము రక్షేమ